ప్రిన్సిపాల్కి, సూపరింటెండెంట్లకి చెప్పడం జరిగింది. అదేవిధంగా సరైన సైన్ బోర్డులు లేకపోవడం వల్ల ఈ ఆసుపత్రికి వస్తున్న వాళ్ళు చాలా వరకు నిరక్షరాస్యులు కావడం, ఓపీ తర్వాత ఎక్కడికి వెళ్ళాలో తెలియకపోవడం, ఓపీకి కూడా ఎవరు ఎక్కడున్నారో తెలియకపోవడం, దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి చోట సైనేజ్ బోర్డులని ఎటువైపు వెళ్ళాలి, ఎందుకంటే ఈ ఆసుపత్రులన్నీ మీకు అందరికీ తెలిసిన విషయమే, ఒక కాంప్రహెన్సివ్ ప్లాన్ కాకుండా, ఒక మాస్టర్ ప్లాన్ ప్రకారం కాకుండా పీస్ మిల్లో జోడించుకుంటూ వెళ్ళారు. కొన్ని దశాబ్దాలుగా, ఏదో ఒక ప్రభుత్వం చేసిందని నేను చెప్పట్లా, కొన్ని దశాబ్దాలుగా జరిగినవి ఇవి. కాబట్టి ఎక్కడ ఏ బ్లాక్ ఉంటుందో కూడా తెలియని పరిస్థితి. సైన్ బోర్డులు లేకపోవడం వల్ల రోగులు ఇబ్బంది పడుతున్నారు. ఆ సైన్ బోర్డులు ఉండాలి అనే దీని మీద కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా స్ట్రెచ్చర్లు, వీల్ చైర్లు, మహాప్రస్థానం వాహనాలు, వాటి లభ్యత, డిమాండు, లభ్యత మీద కూడా ఒక ఆడిట్ నిర్వహించి డిమాండ్ ఎంత ఉంది, అవైలబిలిటీ ఎంత ఉంది, దీని మీద కూడా ఒక ఆడిట్ నిర్వహించాలి. తదనుగుణంగా కొత్తగా చేర్చాల్సిన వాటిని చేర్చడానికి కూడా నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం గురించి మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా ఈ ఆర్డర్లీ ఎన్ఎంఓలు కానీ, ఎఫ్ఎన్ఓలు, ఈ ల్యాబ్ ఫెసిలిటీస్, ఇతర సాంకేతిక నిపుణుల పనితీరును కూడా అంచనా వేయాలి. ఏదైనా లోపాలు ఉంటే వాటిని సరి చేసుకునే దిశగా కూడా చర్యలు తీసుకోవాలని మాట్లాడడం జరిగింది. వీటి మీద నిర్ణయం తీసుకోవడం జరిగింది. రోగులు, అటెండెంట్లను ఆహ్వానించడానికి కూడా, ఎందుకంటే వాళ్ళు వస్తున్నారు, ఎక్కడికి పోవాలో సరైన ఇది ఉండట్లా, అందుకని ఒక ఫ్రంట్ డెస్క్ ఉండేలాగా ఒక మే హెల్ప్ you ప్రతి ఆసుపత్రిలో ఖచ్చితంగా మంచి విజిబుల్ ప్లేస్లో ఒక ఫ్రంట్ డెస్క్ కానీ మే హెల్ప్ you ఉండి వచ్చిన వాళ్ళని అందరినీ నవ్వుతూ పలకరిస్తూ వాళ్ళు ఎటువైపు వెళ్ళాలో, ఏ ఓపీకి వెళ్ళాలో కూడా ఒక మ్యాన్ పవర్ని పెట్టే దిశగా కూడా నిర్ణయం జరిగింది. అదేవిధంగా ఓపీ సెంటర్లో చాలా ఇబ్బందులు ఉంటున్నాయి. యాప్లు ఉంటున్నాయి, అందరి దగ్గర స్మార్ట్ ఫోన్లు ఉండకపోవచ్చు, ఒక్కోసారి సర్వర్ ప్రాబ్లమ్స్ కూడా వస్తుండొచ్చు. అది దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ఓపీ సేవలు అందించడానికి సిబ్బంది కొరత ఉన్న కారణంగా ఈ నర్సింగ్ ట్రైనీలు, అనేక నర్సింగ్ కాలేజీలు ఉన్నాయి, పారామెడికల్ కాలేజీలు ఉన్నాయి. వీళ్ళని ఆ విద్యార్థుల్ని ప్రతిరోజు ఒక్కొక్క కాలేజీని కొన్ని రోజుల వారీగా ఇచ్చి వీళ్ళని ఓపీ సందర్భంలో ఈ యాప్లు వాడలేని వాళ్ళకి ఫిజికల్గా ఓపీ ఎక్కడ తీసుకెళ్ళడానికి వీటికి సహకారం అందించడం కోసం వాళ్ళ హాస్పిటల్తో మాట్లాడడం, సంబంధిత హాస్పిటల్ కూడా మాట్లాడడం జరుగుతుంది. వచ్చిన ఏ రోగి అయినా, ఏ పేషెంట్ అయినా అరగంటలో ఓపీ సేవలు అందేలాగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. దానికోసం సూపరింటెండెంట్లకి, ప్రిన్సిపాల్లకి చాలా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఓపీ కౌంటర్ల దగ్గర కూడా ఇప్పుడు ఏ ఓపీ కౌంటర్ ఒక చోటు ఉంటుంది, రక్త సేకరణ ఒక చోట, పరీక్షలు ఇంకో చోట ఉంటాయి. అట్లా కాకుండా ఎక్కడైతే ఓపీ ఉంటుందో అక్కడే ఒక రూమ్ను పెట్టి ఆ ప్యాథలాజికల్ టెస్టులు అక్కడే చేసి రక్త నమూనాలు అక్కడే సేకరించి అక్కడే పరీక్షలు నిర్వహించేలాగా కూడా, అంటే దూరంగా వెళ్ళాల్సిన అవసరం లేకుండా, అదేవిధంగా సేకరించిన తర్వాత 2 గంటల లోపల ఉదయం ఓపీలో ఇస్తే 2 గంటల లోపల ఆ పరీక్షలు అయితే సేకరించారో వాళ్ళకి SMS ద్వారా రిపోర్ట్ రావాలి. ఉదయం చేసిన ఓపీ చేసిన డాక్టర్లే మధ్యాహ్నం కూడా ఉండాలి. ఎందుకంటే ఏ పేషెంట్ అయితే పొద్దున ఓపీ చూశారో, ఏ డాక్టర్ అయితే చూసారో పేషెంట్ని, అదే డాక్టర్ సెకండ్ హాఫ్లో కూడా మళ్ళీ సెకండ్ ఓపీలో కూడా ఉండి ఆ పరీక్షల రిపోర్ట్ వచ్చిన తర్వాత ఆ డాక్టర్ ఆ రోగికి చూసి దాని తదనుగుణంగా వారికి వైద్య సేవలు అందించాల్సిన అవసరం మీద కూడా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ప్రతి రోజు ఎవరైతే ఓపీలో డాక్టర్లు ఉంటున్నారో వారు తప్పనిసరిగా ఓపీ విధులకు హాజరు కావాలి. ఏ సమయం అయితే ఉందో ఆ సమయంలో ఖచ్చితంగా ఉండాలి. దాని మీద ఖచ్చితంగా పర్యవేక్షణ విధానాన్ని కూడా రూపొందించడం జరుగుతుంది. దానికోసం టెక్నాలజీని వాడుకోవడం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఈ అనేక డయాగ్నోస్టిక్ నేను చెప్పాను కొరత ఉందని ఉన్నాయి, వాటి మీద కూడా ఆడిట్, ఏవి చెడిపోయి ఉన్నాయి, ఎప్పటి నుంచి చెడిపోయి ఉన్నాయి, వేటికి రియేజెంట్స్ లేవు, ఈ డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్ మీద కూడా వెంటనే ఆడిట్ చేయాలా. ఆడిట్ చేసిన తర్వాత ఎక్కడ కొరతలు ఉన్నాయనే విషయం తెలుస్తుంది కాబట్టి దాని నుంచి వెంటనే దానికి రెమెడియల్ మెజర్స్ తీసుకోవడానికి ఉంటుంది. తద్వారా రోగులు బయటికి వెళ్ళి పరీక్షలు చేసుకోవాల్సిన అవసరం లేకుండా త్వరితగతిన ఇక్కడే పరీక్షలు కూడా చేసే అవకాశం ఉంటుంది కాబట్టి దాని మీద కూడా మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా ఇవన్నీ చేస్తున్న క్రమంలో ఇవన్నీ మనకు తెలియాలి, రోగి ప్రజలు సాటిస్ఫాక్టరీ లెవెల్స్ ఏంటి, వాళ్ళ సంతృప్తికరంగా ఉన్నారా లేదా అని తెలియాలంటే వాళ్ళందరి దగ్గర ఫీడ్బ్యాక్ సిస్టమ్ కూడా తీసుకోవాలని నిర్ణయించడం జరిగింది. తదనుగుణంగా పరిస్థితులు మెరుగుపరచుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి, అయితే ఫీడ్బ్యాక్ తీసుకోవడానికి అక్కడ సిబ్బందిని ఇంకోరిని వాడితే బాగుండదు కాబట్టి కొన్ని సంస్థలైన NSSO లేదా ఇస్కాన్ సంస్థనో లేదా ఇతర ఆర్ట్ ఆఫ్ లివింగ్ ఇటువంటి ఎవరన్నా సమాజంలో NGOలు కానీ కలెక్టర్లతో సంప్రదించి వీళ్ళని కూడా మాట్లాడి కొన్ని మేనేజ్మెంట్ కాలేజీలు కానీ వీళ్ళని తీసుకొచ్చి ఒక క్వశ్చనీర్ తయారు చేసి పేషెంట్ల దగ్గర, అటెండెన్స్ దగ్గర ఒక ఫీడ్బ్యాక్ విధానాన్ని, మీరు వెళ్ళారా, వెళ్తూనే పలకరించారా, పలకరిస్తే సైనేజ్ బోర్డులు ఉన్నాయా, సరైన ఓపీకి వెళ్ళారా, ఓపీ వెళ్ళిన తర్వాత మీరు రక్త పరీక్షలు చేసుకున్నారా, చేసుకున్న తర్వాత అది మధ్యాహ్నం వచ్చాయా, మళ్ళీ ఆ డాక్టర్ మిమ్మల్ని చూసారా లేదా, ఈ సాటిస్ఫాక్షన్ ఉందా లేదా అని తెలుసుకోవడం కోసం ఫీడ్బ్యాక్ సిస్టమ్ని కూడా ప్రతి ఆసుపత్రులు కూడా తీసుకురావాలని నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా ఫిర్యాదులు చాలా వస్తున్నాయి, అవినీతికరమైన ప్రతిరోజు పేపర్లో చూస్తున్నాం. మేము వాటినే ప్రామాణికంగా తీసుకొని కూడా ఆ మీటింగ్ తీసుకోవడం జరిగింది. ఈ నిజానికి సమీక్ష నిర్వహించడానికి ప్రధాన కారణం మీడియా కూడా. మీడియాలో అనేక కథనాలు వస్తున్నాయి. మేము వచ్చింది 2 నెలలే అనుకోండి, 2 నెలల్లో పూర్తిగా ప్రక్షాళన చేయడం అనేది సాధ్యం కాదు. అయినప్పటికీ కూడా మీడియాలో వచ్చిన వార్తల్ని ప్రామాణికంగా తీసుకొని ఇతరత్రా మేము వెళ్ళినప్పుడు పర్యటన సందర్భంగా ఆసుపత్రుల్లో లేదా తెలిసిన వాళ్ళ ద్వారా ఇతరత్ర స్టేక్ హోల్డర్స్ ద్వారా వచ్చిన విషయాల్ని ప్రామాణికంగా తీసుకొని ఈ మెరుగుపరుచుకునే ప్రయత్నాలు చేస్తున్నాం. దాంట్లో భాగంగా అవినీతి మీద కూడా కొన్ని ఆరోపణలు వస్తున్నాయి కింద పై స్థాయి నుంచి.